హాయ్ ఫ్రెండ్స్, మరో వారం వచ్చేసింది. థియేటర్స్లో దుల్కర్ కాంతాతో పాటు సంతాన ప్రాప్తిరస్తు, జిగ్రీస్, స్కూల్ లైఫ్, సీమంతం, ఆట కదరా శివ, అలానే Nag cult classic Shiva re release, Kannada dub movie గత వైభవం కూడా రెడీగా ఉన్నాయి. కానీ ఇంటి నుంచి కదలకుండా ఈ వీకెండ్ ఏం చూడాలి అనుకుంటున్నారా? ఓటీటీల్లో తెలుగు హిట్స్, డబ్బింగ్ బాంబులు, ఇంటర్నేషనల్ సిరీస్లు ఫుల్గా లోడ్ అయి ఉన్నాయి. ఈ నవంబర్ పది నుంచి పదహారు వరకు ఓటీటీ రిలీజ్ లిస్ట్ ఒకసారి చూద్దాం. ఇక నెట్ఫ్లిక్స్లో మెరైన్స్ సిరీస్ నవంబర్ పదిన రిలీజ్ కాబోతోంది. ఏ మేరీ లిటిల్ క్రిస్మస్ కూడా నవంబర్ పన్నెండున రిలీజ్ అవబోతోంది. అలాగే ఢిల్లీ క్రైమ్ సీజన్ త్రీ వచ్చేసి నవంబర్ పదమూడున రిలీజ్ కాబోతోంది. అలాగే మన తెలుగు మూవీ తెలుసు కదా నవంబర్ పద్నాలుగున రిలీజ్ కాబోతోంది. ఇక డూడ్ మూవీ నవంబర్ పద్నాలుగున రిలీజ్ అవుతోంది. ఇన్ your dreams అనే మూవీ కూడా నవంబర్ పద్నాలుగునే రిలీజ్ కాబోతోంది. Jack Paul versus Tank Davis November పద్నాలుగున రిలీజ్ అవబోతోంది. నోవెల్లే వాగ్ అనే ఫ్రెంచ్ మూవీ కూడా నవంబర్ పద్నాలుగున నెట్ఫ్లిక్స్లో రిలీజ్ కాబోతోంది. ఇక అమెజాన్ ప్రైమ్లో వచ్చేసి ప్లే డేట్ అనేది నవంబర్ పన్నెండున రిలీజ్ అవబోతోంది. డిస్నీ ప్లస్ హాట్స్టార్లో జాలీ ఎల్ఎల్బి త్రీ కూడా నవంబర్ పద్నాలుగున రిలీజ్ అవబోతోంది. అలాగే అవిహితం అనేది కూడా నవంబర్ పద్నాలుగున రిలీజ్ అవుతోంది. జురాసిక్ వరల్డ్ రీబర్త్ అనేది నవంబర్ పద్నాలుగునే గ్రాండ్గా రిలీజ్ అవబోతోంది. ఇక జీ ఫైవ్లో వచ్చేసి దశావతార్ అనే మరాఠీ సినిమా నవంబర్ పద్నాలుగున రిలీజ్ అవబోతోంది. ఇన్స్పెక్షన్ బంగ్లా అనే సిరీస్ నవంబర్ పద్నాలుగునే రిలీజ్ అవుతోంది. అటు ఆహాలో చూసినట్లయితే కేరామ్ మూవీ నవంబర్ పదిహేనున రిలీజ్ కాబోతోంది. ఇక సన్ నెక్స్ట్లో వచ్చేసి ఎక్క అనే మూవీ నవంబర్ పదమూడున రిలీజ్ అవబోతోంది. యాపిల్ టీవీ ప్లస్లో పాన్ రాయల్ సీజన్ టూ నవంబర్ పన్నెండున రిలీజ్ అవబోతుంది. అలాగే Come See Me in the Good Light అనే మూవీ కూడా నవంబర్ పద్నాలుగున రిలీజ్ అవబోతోంది. మనోరమ మ్యాక్స్లో కప్లింగ్ అనే సిరీస్ నవంబర్ పద్నాలుగున రిలీజ్ అవబోతోంది. సింప్లీ సౌత్లో పొయ్యమోళి నవంబర్ పద్నాలుగున రిలీజ్ అవబోతోంది. యోలో అనే తమిళ మూవీ కూడా నవంబర్ పద్నాలుగునే రిలీజ్ అవబోతోంది. ఈ వారం ఓటీటీలో తెలుగు హిట్స్ ప్లస్ డబ్బింగ్ బాంబులు ప్లస్ ఇంటర్నేషనల్ ఫుల్గా లోడ్ అయిందని చెప్పాలి. ఏది మొదట చూస్తారనేది మీ చాయిస్. ఇంతకీ ఈ మూవీస్లో మీ ఫస్ట్ ప్రయారిటీ ఏంటో కామెంట్స్లో చెప్పండి.